ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నామని స్వయంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చెప్పడాన్ని ప్రపంచం మొత్తం విందని ఐక్యరాజ్య సమితిలో భారత్ వివరించింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని పాకిస్తాన్ బహిరంగంగా అంగీకరించినా ఎవరూ ఆశ్చర్యపోలేదని ఎద్దేవా చేసింది. అంతర్జాతీయ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాక్ ఎలాంటి మోసపూరిత దేశమో మరోసారి స్పష్టమైందని, ఇకపై ప్రపంచం కళ్లు మూసుకుని కూర్చోదని భారత్ వ్యాఖ్యానించింది. న్యూయార్క్లో ఉగ్రవాద అనుబంధ నెట్వర్క్ బాధితుల కార్యక్రమంలో ఐరాసకు భారత డిప్యూటీ శాశ్వత ప్రతినిధి యోజనా పటేల్ పాల్గొన్నారు. సీమాంతర ఉగ్రవాదానికి దశాబ్దాలుగా తాము బాధితులమన్న యోజనా పటేల్ ఉగ్ర చర్యలతో బాధితులపై, సమాజంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తమకు తెలుసన్నారు. భారత్పై నిరాధార నిందలు వేయడానికి అంతర్జాతీయ వేదికలను పాక్ తరచూ దుర్వినియోగం చేస్తోందని మండిపడ్డారు. పహల్గాం ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో ఖండించాయని ఆమె గుర్తు చేశారు. ఉగ్రవాదాన్ని అంతర్జాతీయ సమాజం ఎన్నటికీ అంగీకరించబోదని అన్నారు.